బాబాయ్, నేను ఎక్కడైనా చూసావా?
ఎవరైనా ఎక్కడ చూసినట్లేదే.
అదేంటి, నువ్వు పక్షి టీవీ చూడవా?
ఆ పక్షి టీవీ చూసే ఉన్న చూపు కూడా తగ్గిపోయిందబ్బా.
అదే ఆ, సైకో, ఎగ్ పఫ్, అవినీతికి ఆధార్ కార్డు లాంటి వాడు.
ఆ, ఆ. ఓ, ప్రతిపక్ష హోదా కోసం చిన్నపిల్లడి చాక్లెట్ కోసం మారం చేసినట్టు చేస్తుంటాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పక్కన పెట్టిన ఆయన కోసం నువ్వెందుకు పట్టించుకుంటున్నావు?
నేను పులివెందుల్లో ఉంటానండి, ఆయన కోటేశాను.
అయితే క్షమించడానికి తప్పు చేసావు.
అది ఇప్పుడే తెలుస్తుందండి. అసెంబ్లీకి వెళ్ళక, మా ప్రాబ్లమ్స్ పట్టించుకోక అసలు నేను ఎక్కడ కనబడ్డాడు చెప్పండి?
మనోసారి కరెంటు బిల్లుల కోసం ధర్నాలు చేశారు కదా, అక్కడ ఒకసారి కనిపించినట్టున్నాడండి.
హ, దగా చేసేది ఆయనే, ధర్నాలు చేసేది ఆయనే.
ఇంకోసారి కనిపిస్తుంటాడన్నా.
ఎక్కడ?
శవం దగ్గరికి అమూరు రావడానికి పది నిమిషాల ముందు ఈయన వస్తూ ఉంటాడన్న.
ఆ? శ్మశానంలో శవాలను నక్కలు పిక్కో తింటో లేదో తెలియదండి, కానీ నేను నటనతో శవాల్ని పిక్కో తింటాడండి. చూడండి ఎట్లా చూస్తున్నాడు.